విద్యార్థులు తమ తల్లిదండ్రుల కష్టాలను దృష్టిలో ఉంచుకొని తమ భవిష్యత్తు ప్రణాళికపై దృష్టి సారించాలని రిటైర్డ్ సిబిఐ అధికారి, జై భారత్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ సూచించారు. శనివారం నగరంలోని కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో లేవ్యుగ్ లోగో వెబ్సైట్ ఆవిష్కరణ కార్యక్రమం ఆ సంస్థ సీఈఓ, ఫౌండర్ జీవి కైలాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి రిటైర్డ్ సిబిఐ, జై భారత్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ, కేవీ సుబ్బారెడ్డి విద్యాసంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి, డిఎస్పీ మహబూబ్ బాషా, కళాశాల ప్రిన్సిపల్ కన్నాన్ కుమార్, అత్యధికంగా రక్తదానం చేసిన ఎల్ రవికుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జేడి లక్ష్మీనారాయణ చేతుల మీదుగా లేవ్యుగ్ లోగో వెబ్సైట్ ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విషయాలను సాధించే దిశగా విద్యార్థులు కష్టపడాలని చెప్పారు. నలుగురు విద్యార్థులు ఆలోచనలతో సృష్టించిన రెడ్ బస్ యాప్ ను ప్రజలందరూ ఉపయోగిస్తున్నట్టు పేర్కొన్నారు. విద్యార్థి స్థాయిలో నుండి కొత్త ఆలోచనలతో ఉద్యోగం కోసం ఎదురు చూసే వారిగా కాకుండా ఉద్యోగాలు సృష్టించే స్థాయికి ఎదగాలన్నారు. విద్యార్థుల ఆలోచనలతోనే పేటీఎం, ఫ్లిప్కార్ట్, డ్రిప్ ఇరిగేషన్ వంటి సేవలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని చెప్పారు. జీవి కైలాష్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి విద్యార్థి వారి ఆశయాలు సాధించేలా కష్టపడాలని తెలిపారు. అదేవిధంగా జై భారత్ పార్టీ జీరో పాలిటిక్స్ తో ప్రజలను చైతన్యం చేసి ప్రజాసేవలు అందిస్తాయని వారు తెలియజేశారు. జీవి కైలాష్ మాట్లాడుతూ గత ఆరు నెలల క్రితం ఒక స్టార్టప్ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని చెప్పారు. ఇందులో భాగంగా జాబ్స్ సులభతరం చేసేందుకు కృషి జరుగుతుందని, ఎవరైనా కొత్త ఆలోచనలతో తమను సంప్రదిస్తే వారికి అండగా నిలుస్తూ యాప్ క్రియేటివ్, వెబ్సైట్, డిజిటల్ వంటి సేవలు అందజేయడంతో పాటు ఆర్థికంగా సహకారం చేస్తామని ఆయన తెలిపారు.
నడుస్తుంది. ప్రపంచంలో కూడా చూసినా, ఎక్కడ చూసినా స్టార్టప్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఉద్యోగాలు ఆశించకుండా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మీరు ఎదగండి అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు.
ఓకే. బాగుందా ఈరోజు?
కానీ వీటికి కార్యస్వరూపం ఇవ్వడానికి ఈ రోజు లెవ్యూగ్ అనే ఒక సంస్థ దాన్ని ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఈ రోజు ఒక లోగో ఆవిష్కరించి ఎవరికైనా ఐడియాలు ఉంటే వాటిని స్టార్టప్ గా మార్చే ఒక సింగిల్ ఒకే చోట అన్ని విషయాలు, అంటే మీకు ఫైనాన్స్ ఎక్కడ దొరుకుతుంది, ఫండింగ్ ఎక్కడ దొరుకుతుంది, మీకు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎక్కడ ఉంటారు, లీగల్ ఫార్మాలిటీస్ ఎలా పూర్తి చేయాలి, వెబ్సైట్ డిజైన్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, తర్వాత ప్రజల్లోకి ఎలా దూసుకు వెళ్ళాలి అన్న అనేక విషయాలను ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తూ ఈ లెవ్యుగ్ అన్న ఒక సంస్థని, ఒక ప్లాట్ఫామ్ ని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం.
రెడీ, టోపీ రెడీ. రెడీ. పై పెట్టండి. రామోహన్, కొద్ది కొద్ది పాయింట్ కిందికి. రెడీ, టోపీ రెడీ.
లో మా ప్రధాన కార్యాలయము ఉంది. సో ఇప్పుడు మా స్టార్టప్ ఏం చేస్తుందంటే, ఎంతో మంది యువత ఆలోచనలు ఉండి సపోర్ట్ లేక ఆగిపోతున్నారు అనమాట. సో పదేళ్ల కిందట సాఫ్ట్వేర్ జాబ్స్ అనేది చాలా రైజ్ ఉండే అనమాట. అంటే ఎంతో మంది సాఫ్ట్వేర్ జాబ్ కోసము ప్రయత్నిస్తుండే అనమాట. సో అలాంటి టైంలో ఎన్నో కన్సల్టెన్సీస్ అనేవి ఆ, తెర మీదకి వచ్చాయన్నమాట. కన్సల్టెన్సీస్ తెర మీదకి వచ్చాయి, లైక్ మేము జాబ్ ప్రొవైడ్ చేస్తాము అని ఎన్నో కన్సల్టెన్సీస్ వచ్చాయి. ఎన్నో కన్సల్టెన్సీస్ రాగా ఇప్పుడు లింక్డ్ఇన్ లింక్డ్ఇన్ అనే ఒక యాప్ ఆ కన్సల్టెన్సీస్ చేసే పనిని మొత్తం సింప్లిఫై చేసి ఇప్పుడు జాబ్కి జాబ్ అప్లై చేసే ఆ ప్రాసెస్ని మొత్తం చాలా ఈజీ చేసింది అనమాట. సో ఇప్పుడు మేము లెవ్యుగ్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా ఏం చేస్తున్నామంటే ఈ process the process of transforming idea into a successful venture. Like we have made this journey of transforming idea into successful venture simple by pro by through an app. So this one single app will help the upcoming entrepreneurs by providing them all the resources, connections and information. So ఇప్పుడు మా లెవ్యుగ్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా మేము ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తామంటే, ఒకరు ఎవరైనా ఒక ఐడియాతో వస్తే వాళ్ళకి కావాల్సిన లీగల్ సర్వీసెస్, అంటే లైక్ దానిని ఒక ప్రైవేట్ లిమిటెడ్ చేయనీకి లేదా ఏదైనా పేటెంట్ చేయనీకి వీటికి కావాల్సిన లీగల్ సర్వీసెస్ మొత్తం మేము ప్రొవైడ్ చేస్తాము. మరియు నెక్స్ట్ వాళ్ళ బ్రాండింగ్ ఏదైనా సరే, లోగో డిజైనింగ్ కానీ లేకపోకుంటే ఏదైనా కలర్ ప్యాలెట్ కానీ ఇవి కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
కైలాష్ అనే ఒక విద్యార్థి చిన్న వయసులో చక్కటి స్టార్టప్ సంబంధించిన యుగ్ లెవ్ యుగ్ అనే ఒక నామకరణం చేసి ఒక మంచి లోగో తయారు చేసి దాని మీద కొత్తగా ఆలోచనలు యూత్కి ఏమైతే వస్తాయో వాటిని నిజం చేసుకోవడానికి పరిపూర్ణంగా సహకారం అందిస్తారని ఈ స్టేజ్ మీద ఇక్కడ కేవి సుబ్బారెడ్డి కాలేజీలో జేడి లక్ష్మీనారాయణ గారి ముఖ్య అతిథిగా వచ్చి విచ్చేసిన ఈ కార్యక్రమంలో లాంచ్ చేయడం జరిగింది. నేను కర్నూలు జిల్లాలో ఉండే యూత్కి చెప్పేది ఏంటంటే, ఇలాంటి చక్కటి అవకాశాలని వినియోగించుకోండి. అలాగే ఈ మీడియా మిత్రులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని ప్రతి పల్లెకి, ఇప్పుడు మండల వ్యవస్థలో సచివాలయ వ్యవస్థ ఉంది, ప్రతి సచివాలయ వ్యవస్థకి చేరేలాగా ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసి మీరు కూడా ఈ మంచి కార్యక్రమంలో పాల్గొని పిల్లలకి, మన కర్నూలు జిల్లా యూత్కి ఉపయోగపడేలాగా చేయాలని కోరుకుంటూ మరొకసారి కైలాష్కి ఒక మంచి ఉన్నత స్థితికి వెళ్ళి నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Yeah.